హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి chickencurry అండి. సో నార్మల్ chickencurry అంతే, ఇందులో పెద్ద స్పెషల్గా ఏముండదు. బట్ ఈ వీడియో మాత్రం ఎస్పెషల్లీ నా బెస్ట్ బెస్ట్ బెస్టెస్ట్ ఫ్రెండ్కి డెడికేట్ చేస్తున్నాను. సో మిస్సెస్ వి, ఇది చూసి నేర్చుకో chickencurry ఎలా ఉండాలి అని, ఓకేనా? సో ఇంకా మనం వ్లాగ్లోకి వచ్చేద్దామండి. సో ఫస్ట్ నేనైతే వన్ కేజీ chicken తెచ్చుకున్నాను అండ్ కొంచెం నీట్గా వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మనం ఒక గిన్నెలో నేను వన్ కేజీ చికెన్కి త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. సో త్రీ స్పూన్స్ ఆయిల్కి వేడయిన తర్వాత నెక్స్ట్ నేను ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నానండి. ఆనియన్స్ ఇలా కొంచెం చిన్నగా కట్ చేయండి, సో అప్పుడు గ్రేవీ మంచిగా థిక్గా వస్తుందన్నమాట. సో ఆనియన్స్ కట్ చేసి వేసుకున్న తర్వాత ఇది మనము ఇప్పుడు బాగా ఫ్రై చేయాలి. మనకు ఇది ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికిపోవాలన్నమాట ఆయిల్లో. సో ఇలా మనం ఫ్రై చేసేటప్పుడే నెక్స్ట్ జస్ట్ ఒక త్రీ are two three mirchis add చేయండి. ఇలా పొడుగ్గా కట్ చేసి ఈ ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే ఈ మిర్చి కూడా ఇందులోనే ఫ్రై అవ్వాలన్నమాట. సో మిర్చి వేస్తే అదొక మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి టేస్ట్ వస్తుంది. సో మిర్చి మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం కరివేపాకు నేను యాడ్ చేసి ఒకసారి కలిపేసి పెట్టేయండి. సో ఇప్పుడు మనకి ఇదంతా బాగా ఉడికిపోవాలి. సో పుదీనా కూడా ఆయిల్లోనే వేయండి, అంటే మనం chicken వేసిన తర్వాత కాకుండా ఇలా స్టార్టింగ్ ఆయిల్లోనే పుదీనా కూడా వేసి మనం ఇలా కలిపితే ఏంటంటే ఈ పుదీనా ఫ్లేవర్ అంతా బాగా పడుతుందన్నమాట గ్రేవీకి. సో పుదీనా కూడా ఆయిల్లోనే వేసి ఫ్రై చేయండి. సో ఇలా మనకి ఇప్పుడు ఈ ఆనియన్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. నేను వన్ కేజీకి టూ స్పూన్స్ యాడ్ చేశాను. సో టూ స్పూన్స్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు అండి, ఒక three fourth spoon or one spoon మీ పసుపు దాన్ని బట్టి వేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా బాగా కలిపేయండి ఇప్పుడు. సో ఇప్పుడు కలిపి కలిపిన తర్వాత అండి సిమ్లో పెట్టేసి జస్ట్ ఒక టూ మినిట్స్ వదిలేయండి. టూ మినిట్స్ వదిలేస్తే ఏంటంటే మనకి ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి మనకు ఆయిల్లోనే. లేదు అంటే ఏంటంటే మనకి ఆ రా అల్లం ఎల్లిగడ్డ స్మెల్ వస్తుంది కదా, అదంతా మనకి కర్రీలో అలా ఉండిపోతుంది అనమాట. సో ఈ అల్లం ఎల్లిగడ్డ ఏంటి అంటే మెయిన్ ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి. సో ఇప్పుడు చూడండి గిన్నెకి అడుగు అంటుకుంది. సో సిమ్లోనే ఉంది కాబట్టి మనకి మాడిపోదు, ఇలా అడుగు అంటుకుంటుంది అనమాట. ఇలా అడుగు అంటుకుంటే ఓకే, మనకి ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై అయింది అని మీనింగ్ అండి. సో ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని నెక్స్ట్ మనం ఇంకా ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న chicken ఉంటుంది కదా, సో అది ఇప్పుడు ఇందులో యాడ్ చేసేయాలన్నమాట. మనకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై అయింది అన్న తరువాతనే మీరు chicken వేయండి.
ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి ఇలా chicken యాడ్ చేశాను నేను. నేను చెప్పాను కదా వన్ కేజీ chicken అని. సో వన్ కేజీ chicken ఇందులో యాడ్ చేస్తున్నానండి. సో మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఆనియన్స్ ఇంకెక్కువ యాడ్ చేసుకోవచ్చండి. సో మీ గ్రేవీ ఎంత ఎంత తింటారు అనే దాన్ని బట్టి మీరు ఆనియన్స్ కానీ ఏదైనా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు chicken యాడ్ చేసిన తర్వాత మనం ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సో మనకి ఏంటంటే ఈ అల్లం ఎల్లిగడ్డ కానీ ఆనియన్స్ కానీ ఈ మిర్చి ఘాటు ఇదంతా చికెన్కి బాగా పట్టాలి. సో కలిపేటప్పుడు మాత్రం మంచిగా కలపండి. సో అన్ని ముక్కలకి ఈక్వల్గా కరెక్ట్గా కలిసిపోయేలాగా కలపండి. సో ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీని మీద ఒక మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని ఏంటంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. అంటే సిమ్ టు మీడియంలోనే ఉంచండి, మరీ సిమ్లో ఉంచకండి. అప్పుడు మనకి వాటర్ బాగా బయటికి రావాలన్నమాట చికెన్లో నుంచి. సో సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వదిలేయండి ఒక టూ టు త్రీ మినిట్స్. మనకి చూసారా ఇప్పుడు మంచిగా వాటర్ వచ్చేసాయి ఇందులోకి. సో ఈ recipe లో మెయిన్ థింగే ఇదండి, వాటర్ మనకి చికెన్లో ఉన్నదే బయటికి రావాలి కానీ మనం వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. సో అందుకే ఏంటంటే బట్ గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే వాటర్ కంపల్సరీ యాడ్ చేస్తారు. బట్ గ్రేవీ ఎక్కువ తినని వాళ్ళకి ఏంటంటే ఇందు ఈ ఇప్పుడు మనం వేసిన చికెన్లో నుంచే వాటర్ అంతా రావాలి, వాటర్ కంటెంట్ అనేది. సో ఇప్పుడు మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయడం వల్ల ఏంటంటే ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకు బయటికి వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టి అదే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. వదిలేసిన తర్వాత చూసారా ఇప్పుడు మనకి వాటర్ కంటెంట్ ఇంకెక్కువ అయింది ఇందులో. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మనకి వాటర్ అంతా. సో మనం ఏంటంటే దీనివల్ల మనము వాటర్ యాడ్ చేసి ఆ టేస్ట్ ఇంకొకలాగా అయిపోతుంది అనమాట. సో అందుకే మనం ఇందులో నుంచే వాటర్ వచ్చేలాగా చేసుకుంటే మనకి టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఇలా ఇంకా వాటర్ వచ్చేసిన తర్వాత మనం ఒకసారి మిక్స్ చేసేసి దీనికి సరిపడా ఉప్పు కారము మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. నేను వన్ కేజీ chicken తీసుకున్నాను కాబట్టి సో ఫోర్ స్పూన్స్ కారము అండ్ ఫైవ్ స్పూన్స్ ఉప్పు అండి. యాక్చువల్గా ఫైవ్ స్పూన్స్ కారము ఫైవ్ స్పూన్స్ ఉప్పు పడుతుంది, బట్ మాది కొంచెం కారం ఘాటుగా ఉంటుంది. సో నేను అందుకే ఫోర్ స్పూన్స్ కారము అండ్ ఫైవ్ ఫైవ్ స్పూన్స్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. సో మీ కారం మీ ఉప్పు మీ ఘాటుని బట్టి మీరు యాడ్ చేసుకోండి, మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా ఉప్పు కారం రెండు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేయండి. అండ్ కలిపేటప్పుడు కూడా అండి ఇది అన్ని ముక్కలకి ఉప్పు కారం మంచిగా పట్టేలాగా కలుపుకోండి. లేదు అంటే ఒక పీస్ ఉప్పు ఉప్పుగా ఒక పీస్ కారంగా అలా ఉంటుందన్నమాట. సో ఈక్వల్గా కలిపారా లేదా, అంతా మంచిగా కలిపారా అన్నది చూసుకోండి ఒకసారి. సో ఇలా అన్ని ముక్కలు బాగా కలిసేలాగా మంచి కలుపుకోండి.
సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి దీని మీద మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్లో వదిలేస్తే ఏంటంటే ఇప్పుడు మనం వేసిన ఉప్పు కారం అంతా ఈ చికెన్కి బాగా పట్టుకుంటుందన్నమాట. అప్పుడే మనకి ముక్క మంచి టేస్ట్ వస్తుంది. లేదు అంటే జస్ట్ మనం ఉప్పు కారం వేయగానే మీరు వాటర్ కానీ ఏదైనా యాడ్ చేస్తే ఏంటంటే మీకు ఆ టేస్ట్ అనేది ఏంటంటే మనకి వాటర్గా నీళ్ళ నీళ్ళుగా ఉన్న టేస్టే ఉంటుంది. సో చికెన్కి ఉప్పు కారము బాగా పట్టాలి అంటే మనం ఇలా ఉప్పు కారం వేయగానే సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. సో ఏంటంటే మనకి ఆ chicken పీసెస్కి ఈ కారం అనేది బాగా పట్టుకుంటుందన్నమాట. సో ఇది ఒక చిన్న టిప్ అండి. అండ్ ఈ గ్రేవీ చూసారు కదా, మీకు ఇది చాలు అనుకుంటే ఓకే, లేదు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఇప్పుడు నేను చూపిస్తున్న సైజు టమాటా ఒకటి కట్ చేసి వేసేయండి. సో మీకు గ్రేవీ అది చాలు అనుకుంటే ఓకే అండి, లేదు గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళకే ఈ ఆప్షన్ చెప్తున్నా నేను. సో టమాటా నేను చూపించిన సైజులో కట్ చేసిన తర్వాత టమాటా ఒకటే అండి ఆప్షనల్. మిగిలిన మీరు చూస్తున్న ఇక్కడ స్పైసెస్ లైక్ కొబ్బరి పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఇది మాత్రం మ్యాండేటరీ దేనికైనా కానీ. సో ఇప్పుడు కొబ్బరి పొడి అండ్ ధనియాల పొడి, గరం మసాలా ఈ మూడు యాడ్ చేయండి. అండ్ టమాటా ఒక్కటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే టమాటా యాడ్ చేయండి. ఇప్పుడు సపోజ్ లైక్ పూరీలు కానీ జొన్న రొట్టెలు కానీ చపాతీలు కానీ తిన తింటున్నారు అనుకుంటే మీకు అప్పుడు గ్రేవీ కొంచెం ఎక్కువే పడుతుంది ఇంట్లో. సో అలాంటప్పుడు మాత్రమే ఇలా టమాటా యాడ్ చేసి నేను చెప్పిన ప్రొసీజర్లో చేయండి. లేదు గ్రేవీ ఎక్కువ అవసరం లేదు అనుకుంటే మాత్రం అసలు టమాటా యాడ్ చేయకండి. సో ఇప్పుడు టమాటా యాడ్ చేసి మనము కొబ్బరి పొడి కొబ్బరి పొడి కూడా వన్ ఆఫ్ the main ఇంగ్రీడియంటే అండి. ఎందుకంటే కొబ్బరి పొడి వేస్తేనే మనకి గ్రేవీ చిక్కగా వస్తుంది, లేదు అంటే మీకు నీళ్ళు నీళ్ళలాగా చారులాగా ఉంటుందన్నమాట. సో కొబ్బరి పొడి యాడ్ చేయడం అండ్ ఉల్లిగడ్డలు ఎక్కువ యాడ్ చేయడం వల్లనే గ్రేవీ చిక్కగా చిక్కగా వస్తుంది. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసి ముక్కలన్నీ నీట్గా ఇలా సర్దుకొని, అంటే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా సర్దుకొని పెట్టేసి ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అండి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మనకి ఆ మసాలాలు కానీ మనం వేసిన కొబ్బరి పొడి కానీ మంచిగా ఫ్రై అవుతుంది. సో ఇప్పుడు వరకు మనం ఇందులో వాటర్ అనేది ఏది యాడ్ చేయలేదు. మనకి చికెన్లో వచ్చిన గ్రేవీయే మనకి వాటర్ కన్ వాటర్ కంటెంటే మనకి ఇప్పటివరకు మీకు కనిపిస్తున్నది. సో ఇప్పుడు మనం ఇందాక టమాటా యాడ్ చేసాము కాబట్టి ఇప్పుడు కొన్ని ఒక tea glass of water add చేస్తున్నాను నేను. ఇది గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళకే. సో గ్రేవీ వద్దు ఎక్కువ అనుకునే వాళ్ళు టమాటా అండ్ ఈ వాటర్ రెండు స్కిప్ అవ్వచ్చండి.
బట్ ఇప్పుడు మేము యాక్చువల్గా చపాతీలు తింటాము. సో పూరీలకి చపాతీలకి రెండిటికి మాకు గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. సో వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, గ్రేవీ వద్దు అనుకునే వాళ్ళు, ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు. సో ఇప్పుడు గ్రేవీ నాకు కొంచెం ఎక్కువే కావాలి కాబట్టి నేను ఇందాక ఒక చెప్పాను కదా, ఒక వన్ గ్లాస్ అంటే టీ గ్లాస్తో ఒక వన్ గ్లాసు, అది కూడా టమాటా యాడ్ చేసాం కాబట్టి, లేదు అంటే టమాటా అండ్ వాటర్ రెండు స్కిప్ అవ్వచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. సో నెక్స్ట్ ఇలా మనం మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా బాయిల్ చేయండి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇలా చూడండి, మీకు ముక్క ఉడికిందా లేదా తెలిసిపోతుంది. ముక్క ఉడికింది అనుకుంటే ఓకే అండి, ఇంకా మీరు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంకో హై ఫ్లేమ్లోనే పెట్టి ఇంకో two or three minutes extra మీరు బాగా ఉడికించుకోవచ్చండి. సో ఇప్పుడు నాకు ఆల్రెడీ chicken ఉడికిపోయింది. సో ఉడికింది కాబట్టి నేను ఇంకా నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. సో కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక్కసారి కలిపేసి వదిలేయండి, సో that ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకి chicken కర్రీకి అంతా బాగా పడుతుందన్నమాట. చాలామంది ఏంటంటే పైన పైననే కొత్తిమీర వేసి వదిలేస్తారు, బట్ మనకి ఫ్లేవర్ మనకి రావాలి, అందులోకి దిగాలి చికెన్లోకి అంటే వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేయండి, మిక్స్ చేసి వదిలేసేయండి. సో ఫైనల్గా ఇదే అండి మా chickencurry. దాని తర్వాత నేను ఒకసారి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. కలిపేసిన తర్వాత గ్రేవీ కూడా మనకి కొంచెం చిక్కగా అవుతుంది. సో ఇప్పుడు ఇది వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది, బట్ కొంచెం చల్లగా అయిన తర్వాత ఏంటంటే ఈ కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం థిక్ అవుతుంది. ఈ chicken కా గ్రేవీ కన్సిస్టెన్సీ చూసారు కదా, చిక్కగా ఉంది. అండ్ మరీ నీళ్ళలాగా అయితే అస్సలు మీకు ఏం కనిపించట్లేదు. సో ఇదండి మా chicken curry. So I hope అందరికీ క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది. అండ్ మీరు చూడొచ్చు కూడా chicken గ్రేవీ కూడా ఎంత నీట్గా చిక్కగా వచ్చింది అన్నది మీకు కూడా అర్థమయ్యి ఉంటుంది. సో ఇదండి నా వ్లాగ్. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.